Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఈ తేదీ నుంచి ప్రతి ఒక్కరూ కూడా మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోమని అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అలాగే దాదాపు రెండు లక్షల యాభై వేల కార్డులను రద్దు చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ పాత రేషన్ కార్డులు ఎందుకు రద్దు చేస్తున్నారు, కొత్త రేషన్ కార్డులకు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలనే వివరాలని కూడా మీకు అందించడం జరుగుతుంది. వీడియోలకైతే వెళ్ళి దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకోవడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా వెంటనే కూడా కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే ఇదివరకే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్తగా పెళ్ళైన జంటలు ఎవరైతే ఉన్నారో అంటే గత పది సంవత్సరాల నుంచి కూడా మనకు ఎదురు చూస్తున్నారన్నమాట ఈ కొత్త రేషన్ కార్డులకు. అలాగే కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం కూడా ఎదురు చూస్తున్నారు. ఇక అన్ని అవకాశాలను కల్పించబోతోంది. ఇక కొత్తగా పెళ్ళైన వారు మ్యారేజ్ సర్టిఫికెట్ అనేది తప్పనిసరిగా ఉండాలని కూడా సూచించడం జరిగింది. ఇక ఆ విధంగా మీకు కొత్త రేషన్ కార్డులు వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా దరఖాస్తు చేసుకోవడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. ఇది కొత్త రేషన్ కార్డులకు సంబంధించి. ఇక పాత రేషన్ కార్డులు వెరిఫికేషన్ ప్రారంభించబోతున్నారు. ఎవరైతే అర్హత లేకుండా రేషన్ కార్డులు పొందుతున్నారో వారి యొక్క రేషన్ కార్డులను తొలగిస్తున్నట్లు కూడా ఆదేశాలు జారీ చేశారు. దాదాపు రెండు లక్షల యాభై వేల కార్డులను రద్దు చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రేషన్ కార్డులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.